అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితాన్ని అర్థవంతంగా ఆనందంగా జీవించడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి కూడా చనిపోవటం అనేది ఖాయంగా జరుగుతుంది. ఎందుకనంటే పుట్టిన ప్రతి మనిషి గిట్టక మానడు. మనం పుట్టినప్పుడే మన చావును కూడా కొని తెచ్చుకున్నటువంటి వ్యక్తులు మనందరం కూడా. పుట్టిన తేదీ ఎలా ఉంటుందో చనిపోయినటువంటి తేదీ కూడా డిసైడ్ అయ్యి వచ్చి ఉంటాం. ఈ మర్మం ఎవరైతే తెలుసుకోగలుగుతారో వాళ్ళ జీవితాన్ని అర్థవంతంగా ఆనందంగా జీవించగలుగుతారు. అంటే చనిపోతాం కాబట్టి జీవించినంత కాలం మంచి చేసి జీవించాలి, నలుగురిని సంపాదించుకొని జీవించాలి, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, ఈ జీవితానికి ఒక సార్థకత అనేది తెచ్చుకోవాలి, ఉన్న దాంట్లో సంతృప్తి పడాలి, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఈ క్షణం గడిచిపోతే మళ్ళీ మరొక క్షణం ఉంటుందో లేదో మనకు తెలీదు అనేటువంటి విషయాలన్నీ కూడా అప్పుడే అర్థమవుతాయి. కానీ చాలా దురదృష్టమైన విషయం ఏంటంటే మనిషి అనవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ, ఎందుకంటే ఇక్కడి నుంచి ఏది మనం పట్టుకెళ్ళం, మనం సంపాదించినటువంటి డబ్బు కానీ, మనం సంపాదించినటువంటి ఆస్తులు కానీ ఇవేమి కూడా మనం ఇక్కడి నుంచి పట్టుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. అన్నీ ఇక్కడ వదిలి వెళ్ళిపోవాల్సిందే. కానీ వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టి మనిషి జీవించడం అనేది మర్చిపోతున్నాడు. జీవిత చివరిన అర్థమవుతుంది ఏంటి, ఒంట్లో సత్తువ పోయినప్పుడు, ఆరోగ్యం సహకరించినప్పుడు, చావుకు దగ్గరైనప్పుడు మనకు అప్పుడు అర్థమవుతుంది దేని గురించి మనం కష్టపడ్డామో, దేని గురించి శాశ్వతమని భావించామో, ఈరోజు ఏది కూడా లేదు అనేటువంటి విషయం అప్పుడు అర్థమైనా మనం చేయటానికి ఏమి ఉండదు. అయితే మనిషి అర్థవంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అని అంటే ప్రజెంట్లో బ్రతకడం అనేది నేర్చుకోవాలి. వర్తమానంలో జీవించటం, జరిగిపోయినటువంటి దాన్ని విడిచిపెట్టడం, జరిగిపోయిన దాంట్లోని మంచిని తీసుకోవటం, నేర్చుకున్నటువంటి అంశాలను, అనుభవాలను తీసుకోవటం, ప్రజెంట్లో మనం జీవించడం అనేది మనిషి నేర్చుకోవాలి. అంటే ఈ క్షణాన్ని నేను ఎలా సద్వినియోగపరుచుకుంటున్నాను, ఈ క్షణంలో నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళతో నేను ఎంత ఆనందంగా ఉన్నాను, ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి ఈ విషయం పట్ల నా యొక్క ఆలోచన ధోరణి ఏంటి, వచ్చినటువంటి అవకాశాన్ని నేను ఎలా సద్వినియోగపరచుకోవాలి, ఆ విధమైనటువంటి ఆలోచనకు మనిషి రాగలగాలి. అంటే వాస్తవంలో వర్తమానంలో బ్రతకడం అనేది మనిషి నేర్చుకోవాలి. భవిష్యత్తు గురించి కనుక ఆలోచిస్తూ ఉంటే విపరీతమైనటువంటి ఆందోళన వస్తుంది. ప్రజెంట్ని మనం ఎంజాయ్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి వాస్తవంలో వర్తమానంలో బ్రతకడం అనేది మనిషి నేర్చుకోగలగాలి.
అలాగే నిరంతరం ఏదో ఒకటి కొత్త విషయాన్ని నేర్చుకోవాలి. నాకంటూ ఒక యూనిక్నెస్ ఉండాలి, దాంట్లో నేను ప్రావీణ్యం సంపాదించాలి, ఈ నైపుణ్యాన్ని నేర్చుకోవాలి, ఈ విషయం నాకు తెలియదు, నేను తెలుసుకోవాలనేటువంటి ఆలోచన ధోరణి మనిషి రావాలి. అలా గనక చేయగలిగితే ఈ సమాజానికి నువ్వు చాలా ఉపయోగకరమైనటువంటి వ్యక్తిగా తయారవుతావు. ఒక మనిషి మంచి వ్యక్తి అని అంటే అతను చక్కగా నవ్వుతూ మాట్లాడితే మంచి మనిషి అయిపోడు, చక్కగా తను చక్కగా మాట్లాడితే మంచి మనిషి అయిపోడు. తను చేసేటటువంటి పనులు ఎలాంటివి, ఎవరికైనా ఆపద వస్తే తను చేసేటటువంటి సహాయం ఎటువంటిది, నిలబడతాడా నిలబడ్డా, స్వార్థంగా ఆలోచిస్తాడా, ఇవన్నీ కూడా ఒక మనిషి యొక్క మంచితనాన్ని నిర్ణయించేటటువంటి అంశాలు. ఆ విధమైనటువంటి లక్షణాలు మనం అలవాటు చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా అలా గనక చేస్తే నీ జీవితానికంటూ ఒక సార్థకత, ఒక అర్థం అనేది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నలుగురికి సహాయపడేటువంటి గుణం మన దగ్గర ఖచ్చితంగా ఉండాలి. అలాగే కృతజ్ఞతాభావం, ఎవరైతే నీకు సహాయం చేశారో, ఎవరైతే నీ ఈ జీవితానికి కారణమయ్యారో, ఎవరైతే నీ ఉన్నతికు సహాయ సహకారాలు అందించారో, ఉపయోగపడ్డారో వాళ్ళ పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండటం. అంటే కుటుంబంలో తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల, నీకు చదువు చెప్పినటువంటి గురువుల పట్ల, ఎంతో ఇస్తున్నటువంటి సమాజం పట్ల, ఈ జన్మనిచ్చినటువంటి ఆ భగవంతుడి పట్ల మనం ఖచ్చితంగా కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే మనిషి జీవితం అశాశ్వతమైంది. ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు. ఈ క్షణంలో బ్రతుకున్నాం, మరుక్షణం మనం బ్రతుకుంటాం లేదు కూడా తెలియదు. పడుకున్నటువంటి మనిషి ఉదయం లేస్తాడో లేదో గ్యారంటీ లేదు. బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి ఇంటికి తిరిగి వస్తారనేటువంటి గ్యారంటీ కూడా లేదు. అటువంటి గ్యారంటీ లేని బ్రతుకులు మనం బ్రతుకుతూ ఉన్నాం. అయితే మనం దాన్ని ఎంత సద్వినియోగపరచుకోవాలి, బ్రతుకున్నటువంటి కాలాన్ని ఎంత ఆనందంగా ఉండాలి, దాన్ని మనం ఒకసారి ఆలోచన చేయాలి. అలాగే బంధాలకి విలువ ఇవ్వండి. మన చుట్టూ ఉన్నటువంటి బంధాలను నిర్లక్ష్యం చేయకండి. కుటుంబ సభ్యులను నిర్లక్ష్యం చేయకండి, స్నేహితులు నిర్లక్ష్యం చేయకండి. బంధాల విషయంలో ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ మోసాలు చేసేటటువంటి పరిస్థితి కాకుండా చక్కటి జీవన విధానాన్ని అలవర్చుకొని మనం ఎదుటి వ్యక్తి నుంచి ఏం ఆశిస్తున్నామో మనం కూడా అదే ఎదుటి వ్యక్తికి ఇచ్చేటటువంటి గుణం, అది గౌరవం అవ్వచ్చు, సహాయం అవ్వచ్చు, కష్టాల్లో నిలబడడం అవ్వచ్చు, ఒక ధైర్యాన్ని ఇచ్చి ఇవ్వడం అవ్వచ్చు, ఒక స్ఫూర్తిని నింపడం అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనం ఎదుటి వ్యక్తికి చేసేటటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా బంధాలు నిలబడతాయి. అనవసరమైనటువంటి కోపాలు తాపాలకి, ఎమోషన్ బేస్ భావోద్వేగాలతో గొడవలు తెచ్చుకోవటం, ఇబ్బందులు కొని తెచ్చుకోవటం, మాట్లాడుకోకుండా ఉండటం, ఇవన్నీ కూడా మరి సరైనటువంటిది కాదు. మన జీవితానికి అర్థవంతమైనటువంటి జీవితంగా మలుచుకోవటానికి ఉపయోగం అనేది ఉండదు.
కాబట్టి ఆ విషయాన్ని కూడా మనం గమనించి మానవ సంబంధాల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే మనం ఖచ్చితంగా మన జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుంది. ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనతో మన దగ్గర ఉండాలి. నిజంగా ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? మనిషి చనిపోతాడని. ఖచ్చితంగా మనకు కొంచెం ఆధ్యాత్మికమైనటువంటి ధోరణి ఉంటే, అటువంటి ఆలోచన ఉంటే, దేవుడికి దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తే, దేవుడి పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉంటే, నీది ఏ మతం అవ్వచ్చు, నువ్వు ఏ దేవుడిని ఆరాధించవచ్చు, ఏదైనా సరే ఎవరైనా మంచి చేయమని చెప్తారు. మంచి పనులు చేయండి, మంచిగా జీవన విధానాన్ని అలవాటు చేసుకోండి, ఎవరిని మోసం చేయకండి, సత్కర్మలు మాత్రమే చేయండి, పాపాలు చేయకండి, ఇవన్నీ చెప్తారు. వాటన్నిటికీ లోబడి మన జీవన విధానం మన దగ్గర ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలుగుతాం. ఆరోగ్యాన్ని పరిరక్షించుకునే విషయంలో కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు కోసం కాదు, ఈరోజు ఒంట్లో సత్తువ ఉంది, బాగానే ఉన్నాం, ఏ ఇబ్బంది లేదు. కానీ వయసు మీరే కొలిది మనలో శక్తి నశిస్తుంది. ఆ రోజు తట్టుకోవాలని అంటే ఖచ్చితంగా ఈరోజు మనం కష్టపడాలి, వ్యాయామం చేయాలి, ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేటువంటి ఆహార అలవాట్లు మనం అలవాటు చేసుకోవాలి, ఇవన్నీ చేయాలి. రేపు చచ్చిపోతాను కదా, నాకు ఎందుకు ఇవన్నీ అని అనుకుంటే జీవితం ముందుకెళ్దాం. చనిపోతాం కాబట్టి ఈరోజు సద్వినియోగపరచుకోవాలి, ఈరోజు కష్టపడాలి, ఈరోజు నలుగురు సహాయం చేయాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండాలి. నేను చనిపోతాను కాబట్టి ఏం చేయకుండా కూర్చుంటానంటే ఇప్పుడు ఉన్నటువంటి జీవితం దుర్భరం అయిపోతుంది. ఎవ్వరికి ఉపయోగం లేనటువంటి జీవితం జీవిస్తే అంత, చనిపోతే అంత. అందుకని మనం జీవించినంత కాలం నీకు నచ్చిన పనులు చెయ్యి, నీకు నచ్చినటువంటి పనులు చెయ్యి, నచ్చినటువంటి పనులు ఎవరికి కూడా ఇబ్బంది కలిగించినటువంటి విధంగా ఉండాలి. నీకు నచ్చినట్టు జీవించు, నీకు నచ్చినటువంటి పనులు చేయి, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అది చేయి. అది ఏ రంగం అన్నా అవ్వచ్చు. నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలనుకుంటే దాని మీద దృష్టి పెట్టి సంపాదించుకో. నేను ఈ ప్రజలకు సేవ చేయాలనేటువంటి రంగాన్ని నువ్వు ఎంచుకుంటే సేవా రంగాన్ని ఎన్నుకో, సేవ చేసేటటువంటిది చెయ్యి. అందుకే నీకు నచ్చినటువంటి పనిని నువ్వు చేస్తూ చక్కగా సంబంధాలన్నింటినీ మంచిగా చూసుకుంటూ, చక్కటి మాట తీరు, చక్కటి ప్రవర్తన, మంచి పనులు చేస్తూ, మంచి వ్యక్తులతో సహవాసం చేస్తూ, ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ, వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ, అశాశ్వతమైనటువంటి జీవితంలో శాశ్వతమైనటువంటి గుర్తింపు అనేది నీకంటూ ఉండేలా మనం ప్రయత్నం చేయాలి. అంటే ఇక్కడ డబ్బు సంపాదించేస్తే గొప్ప వాళ్ళం అయిపోతామనో, అధికారం సంపాదించేస్తే గొప్ప వాళ్ళు అయిపోతామని కాదు ఇక్కడ మనం మాట్లాడేది. నీకు నచ్చినటువంటి రంగంలో నువ్వు నచ్చినట్టు జీవించడం అనేది జీవించడం. అందుకని మనం మంచి ప్రవర్తన కలిగి ఉండడం, మంచి పనులు కలిగి ఉండటం, మంచి వ్యక్తులతో సహవాసం చేయటం, ఇవన్నీ అలవాటు చేసుకోండి. ఆత్మవిశ్వాసంతో ముందడుగేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మన జీవితానికి ఒక సార్థక అనేది సార్థకత అనేది ఉంటుంది. ఉన్నదానితో సంతృప్తి పడటం ఇది చాలా మంచి విషయం, గొప్ప లక్షణం.
మనం ఎంతసేపు ఎదుటి వాళ్ళతో పోల్చుకొని వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, నాకు నా దగ్గర ఇదే ఉంది, వాళ్ళ దగ్గర ఇది ఉంది అనేటువంటి బాధ ఎక్కువైపోయింది ఈరోజు సమాజంలో. ఈ పోలిక వల్లే చాలా జీవన విధానంలో మార్పులు వచ్చేసినాయి, ధర్మాన్ని పాటించడం విషయంలో మార్పులు వచ్చేసినాయి, నీతి నిజాయితీలు అనేవి గంగపాలైపోయేటటువంటి పరిస్థితి ఇటీవల వచ్చింది. ఇవన్నీ కాదు, భగవంతుడు మనకిచ్చినటువంటి జీవితాన్ని ఎంతవరకు సార్థకత చేసుకుంటున్నాం, ఉన్నటువంటి దాన్ని ఎంతవరకు సద్వినియోగపరుచుకుంటున్నాం, వినియోగించుకుంటున్నాం, దీని మీద దృష్టి పెట్టి ఏదైనా సరే కష్టపడి సంపాదించుకోవాలి. అది నైపుణ్యం అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, అధికారం అవ్వచ్చు. అటువంటి లక్షణాన్ని మనం అలవాటు చేసుకుని కనుక జీవితాన్ని జీవించగలిగితే మన జీవితానికంటూ ఒక అర్థం ఉంటుంది. మనం నలుగురికి ఉపయోగపడినటువంటి వ్యక్తులు అవుతాం. చనిపోయినా కూడా నీకంటూ ఒక గుర్తింపు ఈ సమాజంలో ఉంటుంది. అటువంటి జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తులే ధన్యులవుతారు. కాబట్టి ఆ విధమైనటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకొని చనిపోతాను ఏ క్షణంలోనైనా అనేది మనసులో పెట్టుకొని ఈ చనిపోయే లోపు ఈ సమాజానికి ఏదైనా చేయాలి, మంచి చేయాలి, మంచి పనులు చేయాలి అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక మనిషి ఉండగలిగితే చక్కటి ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటాడు, మానసికంగా బలంగా ఉంటాడు, శారీరకంగా బలంగా ఉంటాడు. ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని గడిపి నలుగురికి కూడా ఆదర్శంగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ గమనించి ఇటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.